ఏ ప్రజలకు చాలా తెలివైన వాళ్ళు. ఎందుకు నేను ఒకటే అంటాను, ఎట్లా గాడిద గుడ్డు అంటావని అడుగుతా ఉన్నాను. మేము పేద ప్రజలకు గత మూడున్నర సంవత్సరాలుగా ఉచిత బియ్యం ఇస్తున్నాం. పేద ప్రజలకు ఇచ్చేటువంటి ఉచిత బియ్యము రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి, రాహుల్ గాంధీకి గాడిద గుడ్డులాగా కనిపిస్తున్నాయా? మేము పేద ప్రజలకు టాయిలెట్లు కట్టించాం తెలంగాణలో. ఆ టా పేద ప్రజల ఇళ్లలో మేము కట్టించినటువంటి టాయిలెట్లు కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి, రాహుల్ గాంధీకి గాడిద గుడ్డులాగా కనిపిస్తున్నాయా? ఈరోజు బస్తీ దవాఖానాలు కట్టాం హైదరాబాద్లో, అవన్నీ గాడిద గుడ్డులాగా కాంగ్రెస్ పార్టీ కనిపిస్తున్నాయా? ఈరోజు రైతులకు వాళ్ళ అకౌంట్లలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము నాలుగు నెలలకోసారి నాలుగు నెలలకోసారి బ్యాంకులో బ్యాంకుల ద్వారా అకౌంట్లో డబ్బులు వేస్తున్నాం. రైతులకు వేసేటువంటి డబ్బులు revanth reddy గారికి గాడిద గుడ్డులా కనిపిస్తున్నాయా? ఈరోజు ప్రధానమంత్రి సడక్ యోజన పేరు మీద గ్రామాలలో రోడ్లు వేస్తూ ఉన్నాం, అది గాడిద గుడ్డులాగా revanth reddy కనిపిస్తున్నదా? రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు జాతీయ రహదారులు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా నిర్మాణం చేసినాం, అవి గాడిద గుడ్డులాగా జాతీయ రహదారులు revanth reddy కనిపిస్తున్నాయా? ఈ రాష్ట్రంలో యూరియా పరిశ్రమ పెట్టాము, నరేంద్ర మోడీ గారే భూమి పూజ చేసి ఆ ప్రభుత్వమే కట్టి దాన్నే రైతులకు డెడికేట్ చేశాము. యూరియా ఉత్పత్తి జరుగుతూ ఉంది. ఆ యూరియా పరిశ్రమ revanth reddy గారికి గాడిద గుడ్డులా కనిపిస్తున్నదా? ఈరోజు యూరియా మీద, ఎరువుల మీద ఎకరానికి సంవత్సరానికి ఇరవై వేల రూపాయల సబ్సిడీ ఇస్తున్నాము. రైతులకు ఇచ్చే ఎరువుల సబ్సిడీ revanth reddy గారికి, కాంగ్రెస్ పార్టీకి గాడిద గుడ్డులా కనిపిస్తున్నదా? ఈరోజు కేంద్ర ప్రభుత్వం వరంగల్లో రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టి రైల్వే కోచ్లు, రైల్వే వ్యాగన్స్, రైల్వే ఇంజన్లు తయారు చేసేటువంటి ఇంటిగ్రేటెడ్ పరిశ్రమ పెట్టాము మేము. ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చారు. Rail manufacturing unit Revanth Reddy గారు గాడిద గుడ్డులా కనిపిస్తున్నదా? ఇదా మీరు చేసిన ప్రకటనలు, ఇదా మీరు చేసేటువంటి మోసాలని అడుగుతా ఉన్నాను. సికింద్రాబాద్లో ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలతో అద్భుతమైనటువంటి రైల్వే స్టేషన్ నిర్మాణం చేస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి ఆ రైల్వే స్టేషన్లు, నలభై రైల్వే స్టేషన్లు తెలంగాణలో గాడిద గుడ్లలాగా కనిపిస్తున్నాయా? ఎంఎంటీఎస్ ట్రైన్లు పదిహేను సంవత్సరాలుగా పెండింగ్లో ఉంటే సెకండ్ ఫేజ్ పూర్తి చేసి ఈరోజు ప్రజలకు అందుబాటులో తీసుకొస్తే ఆ ఎంఎంటీఎస్ పేదవాడి ట్రైను కాంగ్రెస్ పార్టీకి గాడిద గుడ్డులా కనిపిస్తున్నాయా? ఈరోజు పేద ప్రజలకు, పొదుపు సంఘాలకు బ్యాంకు లోన్లు ఇస్తా ఉన్నాం, అది గాడిద గుడ్డులాగా revanth reddy కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి డబ్బులు ఉన్నాయని అహంకార పూరితంతో అబద్ధాలతో ప్రచారం చేస్తే ప్రజలు నమ్ముతారనుకుంటే తప్పు. నువ్వేం చెప్పావు మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో?
తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తే నువ్వు అందుకోలేదు, నువ్వు అడ్డం పడ్డావు, తెలంగాణ అభివృద్ధికి అడ్డం అని చెప్పి బీఆర్ఎస్ విమర్శించినటువంటి revanth reddy ఈరోజు నేనేం తక్కువ తిన్నానా అని చెప్పి బీఆర్ఎస్ కంటే రెండింతలు ఎక్కువగా ఈరోజు అబద్ధాలు ఆడేటి, తప్పుడు ప్రచారం చేసేటువంటి సాంప్రదాయానికి తెరలేపినటువంటి మీరు భారతీయ జనతా పార్టీని విమర్శించేటువంటి నైతిక హక్కు లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి ఎల్లుండి జరగనున్నటువంటి పోలింగ్లో ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారు, బుద్ధి చెప్పాలని కూడా నేను కోరుతా ఉన్నాను.